కాంచన భర్త కాంచన ఫోటోని ఆనంద భైరవి ఇంటి ముందు ఉండే సెక్యూరిటీకి చూపించి ఈవిడ నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే సెక్యూరిటీ నహి నహి అని చెప్పి అంటూ ఉంటాడు. నీ దుంపదెగ, కనీసం ఫోటో చూసైనా చెప్పబయ్యా అని చెప్పి కాంచన భర్త అంటూ ఉంటాడు. ఇక సెక్యూరిటీ వినిపించుకోకుండా కాంచన భర్తను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అతని చేతిలో ఉన్న ఫోటో బురదలో పడుతుంది. అయ్యయ్యో, ఫోటోకి బురదంటిందే అని కాంచన భర్త మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ బురదంటిన మొహాన్ని చూసైనా ఈవిడ నీకు తెలుసో తెలీదో చెప్పవయ్యా అని చెప్పి సెక్యూరిటీకి ఫోటోని చూపిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కాంచన విశ్వనాథంతో గార్డెన్లో నుంచొని మాట్లాడుతూ ఉంటుంది. ఆ సమయంలో కాంచన భర్త కాంచన్ను వెనక నుంచి చూస్తూ ఉంటాడు. నువ్వు నన్ను ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టడం కోసం వచ్చావా విశ్వనాథం? కానీ అందరి పర్మిషన్తోనే పగడ్బందీగా నేను ఈ ఇంట్లో ఉంటున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నన్ను ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించడం నీ తరం కాదు విశ్వనాథం అని కాంచన చెప్తూ ఉంటే, నువ్వు చేసిన పాపాలు కుట్రలు అందరికీ తెలియజేస్తాను, నా కూతురు జీవితంలో నిప్పులు పోయటానికే నువ్వు వచ్చావని అందరికీ చెప్తాను, అప్పుడు నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు కాంచన అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏయ్ విశ్వనాథం, నా విషయంలో అనవసరంగా నువ్వు జోక్యం చేసుకోకు అని కాంచన అంటుంది. ఇక విశ్వనాథం కోపంగా ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్ళి, అమ్మ ఆనంద, పెద్దబావు గారు, చిన్నబావు గారు, పెద్దల్లుడు, చిన్నల్లుడు అందరూ కూడా రండి అని చెప్పి విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నయ్య ఏదైనా సమస్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా సమస్యే అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నా సమస్య ఏమిటంటే ఈ కాంచనే. ఈ కాంచన్ను నేను ఇంట్లో నుంచి ఎందుకు బయటకు పంపానంటే నా కూతురు జీవితంలో నిప్పులు పోయాలని చూస్తుంది. ఈ కాంచన ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచే నా కూతురు కాపురం నాశనం అయిపోయిందమ్మా. ఆ విషయం మీ అందరికీ తెలియజేయాలని వచ్చాను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, ఈరోజు కాంచన గురించి ఇలా చెప్తున్నానంటే నా కడుపు ఎంత రగిలిపోతుందో. ఇది నాకు ఎప్పటికీ వియ్యాల వారిల్లే. వియ్యాల వారిల్లంటే దేవుడు గుడితో సమానం. అలాంటి దేవుడి గుడికి మంచి జరగాలని చెప్తున్నానమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నానా ఎందుకు నానా పెద్దమ్మ గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నారు అని అనన్య అంటూ ఉంటుంది. నోర్మొయ్ అని చెప్పి విశ్వనాథం అంటాడు. అమ్మ లీలావతి గారు, ఈ కుటుంబాన్ని నాశనం చేయాలని, దర్శన్ శరణ్యల కాపురాన్ని విడగొట్టాలని చెప్పి ఈ అనన్య కాంచనతో చేతులు కలిపింది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అనన్య కాంచనతో చేతులు కలపడం ఏంటండి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక నిజం చెప్పాలి, ఈ అనన్య నా కన్న బిడ్డ కాదు, ఈ కాంచన కన్న కూతురు అని విశ్వనాథం చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఈ కాంచన నాకు మరదలు వరుస అవుతుంది. కాంచన తండ్రి నన్ను చదివించాడు. అప్పటికే నేను గీతను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కాంచన్ను కాదని గీతను పెళ్లి చేసుకున్నానని వాళ్ళ నాన్న కోపంతో ఒక తాగుబోతుడికిచ్చి కాంచనకు పెళ్లి జరిపించాడు. కాంచన తాగుబోతుడి వల్ల ఇబ్బంది పడుతుందని చెప్పి నా వల్లే తన జీవితం నాశనం అయిపోయిందని చెప్పి ఒకరోజు అనన్యను తీసుకుని వచ్చి ఏడ్చిందమ్మా. అందుకని చెప్పి అనన్యను నా కూతురుగా పెంచుకుంటానని ఆ రోజు కాంచనకు మాట ఇచ్చాను. ఆ విషయాలన్నీ కూడా కాంచన అనన్యకు చెప్పి శరణ్య దర్శన్ల జీవితాన్ని కూల్చాలని చూస్తుందమ్మా అని విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. అంతేకాదు, శరణ్య దర్శన్ జీవితాన్ని నాశనం చేయడమే కాకుండా ఆనంద భైరవి పైన కోపంతో కూడా ఉందమ్మా. ఆనంద భైరవి ఆ రోజు ఈ అమ్మాయికి క్యారెక్టర్ లేదు అని అనటం వల్ల కావాలని ఈ ఇంట్లో రోహిత్ బాబుని పెళ్లి చేసుకుని కోడలిగా అడుగు పెట్టింది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నానా అని అనన్య అంటూ ఉంటుంది. నోర్మోయ్, విశ్వనాథం అన్నయ్య చెప్పిన దాంట్లో ఏమాత్రం అబద్ధం లేదని నాకు తెలుసు అని ఆనంద భైరవి అంటుంది. నువ్వు ఈ ఇంట్లోకి కోడలిగా ఎందుకు అడుగు పెట్టావో కారణం నాకు తెలుసు. శరణ్య దర్శన్ల కాపురాన్ని నాశనం చేయడం కోసం ఎన్ని కుట్రలు పన్నావో నాకు తెలుసు. కానీ ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టిన తరువాతైనా నీలో మార్పు వస్తుందని, కుటుంబానికి బంధాలకి విలువిస్తావని నువ్వు చేసిన తప్పులను ఎవరికీ చెప్పకుండా నాలోనే దాచుకున్నాను. ఈరోజు అన్నయ్యే స్వయంగా మీ గురించి బయట పెట్టిన తర్వాత నేను ఇంకా వాస్తవాలను దాయటం సరికాదని నాకు అర్థమైంది అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్క అని లీలావతి దగ్గరకు వెళ్ళి, ఇదే అక్క ఈ అనన్య కాంచన అసలు రూపం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏమ్మా అనన్య, ఇంత విషయాన్ని మనసులో పెట్టుకుని ఈ దేవాలయం లాంటి ఈ ఇంట్లోకి అడుగు పెట్టావా? నా కొడుకుని పెళ్లి చేసుకొని ఈ కుటుంబాన్ని చీల్చేయాలని మనసులో అనుకున్నావా అని లీలావతి అంటూ ఉంటే, అత్తయ్య అది అది అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నోర్మోయ్ అని చెప్పి లీలావతి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఈ కుటుంబాన్ని చీల్చాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ గడపలో ఉండాల్సిన అవసరం లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి ప్లీజ్ అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాజేశ్వరరావు కూడా, ఏంటమ్మా అనన్య నువ్వు చేసింది ఇలాంటి పనా? మా కుటుంబంలో ఉన్న ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు తుంచి పారేయాలనుకున్నావా? నిన్ను ఈ కుటుంబం ఎప్పటికీ క్షమించదు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు ప్లీజ్ నన్ను క్షమించండి అని అనన్య లీలావతిని బ్రతిమలాడుతూ ఉంటుంది. లీలావతి పట్టించుకోకపోవడంతో కోటేశ్వరరావు దగ్గరకు వెళ్ళి, మామయ్య గారు ప్లీజ్ మామయ్య గారు నన్ను క్షమించండి, నేను చేసింది తప్పు, నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తా అంటున్నారు, పంపించొద్దు ప్లీజ్ అని కోటేశ్వరరావు కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. నా తమ్ముడిదొక మాట నాదొక మాట అనుకుంటున్నావా అనన్య? మా ఇద్దరిది ఒకటే మాట. ఒరే రోహిత్, ఇంకా ఏంట్రా చూస్తున్నావు? ఈ అనన్యను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటే అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే అనన్య పరిగెత్తుకుంటూ రోహిత్ దగ్గరకు వెళ్ళి, ఏమండి నేను చేసింది తప్పేనండి, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. మా కుటుంబంలో ఉన్న ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు తుంచేయాలనుకున్నావా? మా కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నావా? నీలాంటి దాన్ని అసలు క్షమించకూడదు అని రోహిత్ అనన్య మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటబోతూ ఉంటే కాంచన రోహిత్ కాళ్ల మీద పడి, నేనేదైనా తప్పు చేస్తే నన్ను శిక్షించండి, నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయమాకండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరిద్దరూ కలిసి చేసిన తప్పుకు మీ ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని రోహిత్ మరొక చేతిలో కాంచన మెడ పట్టుకొని కాంచనను అనన్యను ఒకేసారి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇదంతా కూడా విశ్వనాథం కలగంటూ ఉంటాడు.
ఇక అప్పుడు అనన్య విశ్వనాథం దగ్గరకు వచ్చి, ఏంటి నానా ఆగిపోయారు, చెప్పండి మా గురించి అన్ని విషయాలు చెప్పి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా? అమ్మని ఇంట్లో నుంచి బయటకు గెంటడమే కాకుండా నన్ను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారని చెప్పకుండా ఆగిపోయారా? నేనేదో నువ్వు అమ్మను అన్యాయం చేశావని చెప్పి నీ పైన కోప్పడ్డానని చెప్పి నువ్వు అది మనసులో పెట్టుకుని నా కాపురాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా నాన్న? అది ఎంతవరకు కరెక్ట్? నా కాపురం నాశనం అయిపోతే నువ్వు సంతోషంగా ఉంటావా నానా? మా ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేపించి నువ్వు సంతోషంగా ఉంటావా నానా అని అనన్య విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటే విశ్వనాథం ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మి, అసలు నువ్వు చాలా గ్రేట్ అమ్మి, ఇలాంటి పాయింట్ని ఇలా తిప్పి కొట్టావేంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఎలాంటి పాయింట్నైనా ఎక్కడ తిప్పి కొట్టాలో తెలిస్తేనే లైఫ్ అమ్మా, అదే మన ప్లాన్ అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ షమీరను కలవడానికి వెళ్తాడు. అసలు అమ్మ నా గురించి ఏమనుకుంటుంది సమీర? నా ప్రమేయం లేకుండా హనీమూన్ ఫిక్స్ చేసేసింది, అందరి ముందు అనౌన్స్ చేసేసింది, ఇష్టం లేని పెళ్లి చేసింది, ఇష్టం లేని బట్టలు వేసుకోవడమే కంపరంగా అనిపిస్తుంది. అలాంటి ఇష్టం లేని భార్యను కట్టబెట్టింది కాకుండా ఆ భార్యతో హనీమూన్కి ప్లాన్ చేసింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. హ్యాపీగా హనీమూన్కి వెళ్ళిరా దర్శన్ అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. షమీర నీకు పిచ్చి పట్టిందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. స్కెచ్ ఇదే దర్శన్ అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. స్కెచ్చా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక షమీర దర్శన్కి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇలా చేస్తేనే బాగా బుద్ధొస్తుంది, ఇలానే చేస్తాను షమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు వెళ్ళి హనీమూన్కి రెడీ అవ్వు దర్శన్ అని సమీర చెప్పడంతో బాయ్ షమీరా అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు చేసేది నువ్వు చెయ్యి దర్శన్, నేను చేసేది నేను చేస్తాను, చివరికి నువ్వు నాకు కావాల్సిందే, I love you Darshan అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆనంద భైరవి, అన్నయ్య ఇక్కడ వరకు వచ్చి ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆనంద, కాంచన ఈ ఇంట్లో ఉండటం వల్ల శరణ్య జీవితానికి మంచి జరగదు, శరణ్య కాపురాన్ని కూల్ చేస్తుంది, అందుకే కాంచన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిద్దామని వచ్చాను, కానీ కాంచన ఇంటి నుంచి వెళ్ళేలా లేదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఆ కాంచన వల్ల ముందు ముందు అనన్య జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఆ విషయం అనన్యకు చెప్దామన్నా అనన్య కూడా వినిపించుకునే పరిస్థితిలో లేదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వేం బాధపడకు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్య జీవితాన్ని నీ చేతుల్లోనే పెడుతున్నాను, శరణ్య జీవితం బాగుండేలా నువ్వే చూసుకోవాలి అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వు ఇక ఈ విషయం గురించి మర్చిపో, అంతా నేను చూసుకుంటాను. ఆ కాంచన సంగతి, కంచె దాటి మేస్తున్న అనన్య సంగతి నేను చూసుకుంటాను అని ఆనందభైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటే సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.